Ajay Telugu cinema character artist. తన పేరు కన్నా తను చేసిన క్యారెక్టర్స్ ద్వారానే ఎక్కువ గుర్తింపు పొందిన నటుడు. vikarmarkudu vilan, ఇష్కులో నిత్య అన్నయ్య, పోకిరిలో మహేష్ ఫ్రెండ్, ఇలా చెప్పుకుంటూ పోతే చేసిన ప్రతి క్యారెక్టర్లో అలా ఒదిగిపోయేవాడు. విలన్ పాత్రలతో పాటు సినిమాల్లో హీరోగా కూడా చేశారు ajay. కానీ అవి అంతగా గుర్తింపు తీసుకురాలేదు. కానీ ఇప్పుడు వార్తల్లో నిలిచి రియల్ హీరో అయ్యారు. దీనికి కారణం తన భార్య swetha ravuri. Ajay శ్వేతలకు 2006లో పెళ్ళైంది. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే ajay భార్య గురించి మీకు ఓ విషయం చెప్పాలి. కానీ అంతకన్నా ముందుగా జబర్దస్త్ potti naresh గురించి ఒక ఆసక్తికరమైన విషయం తెలుసుకుందాం. జబర్దస్త్ కామెడీ షో ఫేమ్ గురించి స్పెషల్గా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఇక జబర్దస్త్ స్కిట్లో చేస్తూ మనల్ని అలరించే వాళ్ల గురించి మనం మాట్లాడుకుంటేనే నవ్వొచ్చేస్తుంది. అంతలా పాపులర్ అయ్యారు. అయితే వీళ్లందరివి జబర్దస్త్కి రాకముందు అన్నీ కష్టాల కథలే. అయితే ఇప్పుడు మనం potti naresh గురించి తెలుసుకుందాం. నరేష్ బుల్లెట్ భాస్కర్, సునామీ సుధాకర్ టీములో ఒకడు. ఈ నరేష్ హైట్కి, వయసుకి, మాట్లాడే మాటలకి అసలు సంబంధమే ఉండదు. అది మనం చూస్తూనే ఉంటాం. అసలు ఈ నరేష్ వయసు ఎంతో తెలుసా? 15 సంవత్సరాలు. అవును, అక్షరాల 15 సంవత్సరాలు. 15 సంవత్సరాల వయసుండి నరేష్ ఎదగలేకపోవడానికి గల కారణం ఆయనలో మరగుజ్జు లక్షణాలు కడుపులో ఉండగానే సోకటం. ఈ లిల్లీపుట్ లక్షణాలు ఆయనకు రావటం శాపమో వరమో మనమైతే చెప్పలేం. కానీ ఈ లక్షణం వల్లే జబర్దస్త్లోకి రావడం జరిగిందని నరేష్ చెబుతున్నాడు. అది ఎలా అంటే, నరేష్ ఓ ఫంక్షన్లో డ్యాన్స్ చేస్తూ ఉండగా అక్కడకు వచ్చిన సునామీ సుధాకర్ నరేష్ని, నరేష్ డ్యాన్స్ని చూసి జబర్దస్త్లోకి తీసుకెళ్లడం జరిగింది. ఆ తరువాత జబర్దస్త్లో బుల్లెట్ భాస్కర్, సునామీ సుధాకర్ టీంలో కీ రోల్ చేస్తున్నాడు. ఇలా నరేష్ జబర్దస్త్తో పాటుగా బయట షోస్ చేస్తూ నెలకు ఈజీగా 80,000 వరకు సంపాదిస్తున్నాడు. అయితే ఇంత సంపాదిస్తున్న నరేష్ నెలలో 5 రోజులు మాత్రమే ఖాళీగా ఉంటాడు. ఈ 5 రోజులు ఫ్యామిలీతో రిలాక్స్ అవుతాడు. మిగతా 25 రోజులు నరేష్ షూటింగ్స్తో ఫుల్ బిజీ. ఇంత చిన్న వయసులోనే నరేష్ ఈ రకంగా కష్టపడుతున్నాడు. ఏమైనా వైకల్యం లోపం కాదని నరేష్ మనకి చెబుతున్నాడు. ఇకపోతే ajay భార్య గురించి కూడా ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్. swetha ajay భార్య. మిస్ ఇండియా పోటీలో నెగ్గడం చాలా సులువే అంటారు చాలామంది. కానీ మిస్సెస్ ఇండియా వరల్డ్ వైడ్ పోటీల్లో నెగ్గాలంటే అంత ఈజీ కాదంటారు. దీనికి ఓ కారణం ఉంది. అదేంటయ్యా అంటే, మిస్సెస్ ఇండియా అనగానే పోటీలో పాల్గొనే మహిళలకు వివాహం అయి ఉంటుంది. వివాహం అయ్యాక కూడా ఫిజిక్ను పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయాలంటే చాలా శ్రమతో కూడిన పనే. ఈ మిస్సెస్ ఇండియాకి అజయ్ భార్యకి సంబంధం ఏమిటా అనే కదా మీ సందేహం. శ్వేత మిస్సెస్ ఇండియా పోటీలో పడి మరీ ఫైనల్కు కూడా చేరుకుంది. అయితే ఈ విషయం తెలియగానే తన ఆనందాన్ని సోషల్ మీడియాలో పంచుకుంది. తాను ఈ స్థానానికి చేరుకోవడానికి తన భర్త సహకారం ఎంతో ఉందని ఆమె గర్వంగా చెప్తుంది. అందంగా ఉండటం, ఫిట్గా ఉండటం పెళ్ళయ్యాక కొంచెం కష్టమే అని చెప్పాలి. అందులో ఇద్దరు పిల్లలు పుట్టాక కూడా ఫిట్గా ఉండటమంటే చాలా ఆశ్చర్యం. హాట్ మోన్ నిర్వహించిన 2017 మిస్సెస్ ఇండియా వరల్డ్ వైడ్ పోటీల్లో ఆమె ఫైనల్ రౌండ్కు ఎంపికయింది. ఈ విషయాన్ని అజయ్ కూడా Facebook ద్వారా తెలుపుతూ ఆనందం వ్యక్తం చేశారు. తన భార్య చివరి రౌండ్కు ఎంపిక కావడం సంతోషంగా, గర్వంగా ఉందన్నారు. ఆమె Facebook పేజీని షేర్ చేస్తూ దయచేసి లైక్ చేసి తనను ఆశీర్వదించండి అని కోరారు. ఫైనల్ లిస్టులో శ్వేత ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి ఒకవేళ మిసెస్ ఇండియా కిరీటం గెలిస్తే తెలుగువారికి మరొక ఘనత వచ్చినట్లే. గతంలో మరో తెలుగు తేజం, model and fashion designer Shilpa Reddy ఇదే తరహాలో మిసెస్ ఇండియాలో కిరీటం గెలుచుకుంది. ఆడపిల్లలు ఏ పనైనా చెయ్యాలంటే తల్లి తండ్రి అనుమతి కావాలి. అదే పెళ్ళైన వారికి భర్త అత్తమామల సహకారం ఉండాలి. ఆడపిల్లల ఉనికే ప్రశ్నార్థకం అవుతున్న ఈ రోజుల్లో అజయ్ తన భార్య ఇష్టాయిష్టాలను గౌరవించి తనను ప్రోత్సహించి రియల్ హీరో అయ్యారు. The great Ajay and all the best to Swetha. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.